నమస్తే, ప్రస్తుతం మనం Gummadidala మండల కేంద్రంలో ఉన్నాం. ఓపెన్ టు ఆల్ పేరిట CGR Trust ఆధ్వర్యంలో కబడ్డీ టోర్నమెంట్ అయితే ముగిసిందనుకోవచ్చు. VolleyBall టోర్నమెంట్లో సెకండ్ ప్రైజ్ గెలిచిన విన్నర్స్ ఉన్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా హుషారుగా ఆనందంగా ఉన్నారు. యాక్చువల్గా ఫస్ట్ ప్రైజ్ కొట్టాల్సింది అని వాళ్ళు అనుకున్నారు, కానీ సెకండ్ ప్రైజ్ ఎక్కడి నుంచి బ్రో? ఎక్కడి నుంచి?
ఫస్ట్ మా స్పాన్సర్ అన్నగారు మాట్లాడతారు.
ఎక్కడి నుంచి అండి?
గుమ్మడిదలే వర్తక సంఘం ప్రెసిడెంట్. నేను ఈ ఓపెన్ టు ఆల్ పెట్టి కట్టిన తీసుకొచ్చి ఇక్కడ సెకండ్ ప్రైజ్ పెట్టాం.
సో మంచిగా ఒక టీంని సెట్ చేశారు. టీం ప్లేయర్స్ అందరూ బాగా ఆడి ఈరోజు సెకండ్ ప్రైజ్ కొట్టుకొని వెళ్తూ ఉన్నారు.
చాలా బాగా ఆడారు. అసలు ఫస్ట్ ప్రైజ్ కొట్టాలి, జస్ట్ మిస్టేక్లా సెకండ్ ప్రైజ్ వచ్చింది.
సో ప్రైజ్ మనీ ఎంత వచ్చిందండి దీనికి?
30,000.
30,000. సో ఫస్ట్ అయితే 50,000 వచ్చేది. కానీ బాగా ఆడారు. నేను కూడా
చాలా చాలా బాగా ఆడారు. జస్ట్ మిస్టేక్లా సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఫస్ట్ ప్రైజే రావాలి అసలు. అలా ఆర్మీ టీమ్ ఆడి ఈ సెకండ్ ప్రైజ్ వచ్చింది.
మీ పేరన్నా?
సిద్ధు, హైదరాబాద్. మా స్పాన్సర్ అన్నగారు మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. అకామిడేషన్, ఫుడ్ అంతా బాగా చూసుకున్నారు. అందువల్ల మేము మంచిగా ఆడగలిగాము. మాకు మంచిగా సాటిస్ఫాక్షన్ ఉంది. మేము అందరం నేషనల్ ప్లేయర్స్ అనమాట. నాది హైదరాబాద్. అందరం మంచిర్యాల్, ఆదిలాబాద్, నల్గొండ ప్లేయర్స్ అందరు ఉన్నారు. ఇంకా బయట స్టేట్ నుంచి కూడా వచ్చారు మా టీంలోకి. ఒక ముగ్గురు బయట స్టేట్ ప్లేయర్స్ వచ్చారు. వాళ్ళు కూడా నేషనల్ ప్లేయర్సే, ఎక్స్ట్రాడినరీ ప్లేయర్సే. కర్ణాటక నుంచి వచ్చారు. విశాల్ అన్న senior player, Shiva senior player, Siddique senior player, మంచి ప్లేయర్, చాలా మంచి ప్లేయర్. ఆడాము, మంచిగా ఆడాము, చాలా మంచిగా పోటీ ఇచ్చాము. ఫస్ట్ గెలవాలనుకున్నాం కానీ కొద్దిగా అటు ఇటు టీం సెట్ కాకుండా సెకండ్ ప్లేస్ కొట్టాం. సాటిస్ఫైడ్.
అండ్ ఒక విషయం మీకు తెలుసో లేదో, నిన్న అడిషనల్ ఎస్పీ చెప్తూ ఉన్నారు ఓపెనింగ్ సెరమనీ రోజు, ఈ గ్రౌండ్ ఏదైతే ఉందో ఈ వాలీబాల్ గ్రౌండ్ ఎంతోమంది నేషనల్ ప్లేయర్స్ని అందించింది. ఇప్పుడే కాదు, 30-40 ఏళ్ల క్రితం నుంచే మంచి మంచి ప్లేయర్స్ బయటకు వెళ్ళారని చెప్పి ఇన్ఫర్మేషన్ తెలిసిందా ఏమన్నా?
తెలుసు తెలుసు. ఇప్పుడు మన ఈ గ్రౌండ్ అనే కాదు కానీ మన తెలంగాణ ఆల్ ఓవర్ తెలంగాణలో దగ్గర దగ్గర చాలా ఇండియా ప్లేయర్స్ కూడా ఉన్నారు. నేషనల్ అనే కాదు, ఇండియా ప్లేయర్స్ కూడా ఉన్నారు. ఇంకా మనకి స్పోర్ట్స్కి ఇంకా కొద్దిగా మంచిగా సపోర్ట్ దొరికితే ఇంకా చాలా మంచిగా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మనం మంచిగా పాల్గొవచ్చు వాలీబాల్ త్రూగా.
అండ్ ఫైనల్గా ఈ కార్యక్రమం పెట్టిన వ్యక్తి ఎవరో మీకు తెలిసే ఉంటుంది. CGR Trust ఆధ్వర్యంలో ఇది జరిగింది. వాళ్ళకి ఏమన్నా thanks చెప్పదలుచుకున్నారా?
అన్న వచ్చి గోవర్ధన్ అన్నగారు వచ్చి కలిశారు. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. మమ్మల్ని వచ్చినప్పుడు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. We are happy, happy to be here, happy to play here. Thank you so much.
So రాబోయే రోజుల్లో మరిన్ని కప్పులు మీరు కొట్టాలి, మరిన్ని ప్రైజ్ మనీలు గెలుచుకొని మన దేశ ప్రతిష్టని ఇనుమడింపజేయాలని చెప్పి News16 కోరుకుంటుంది. Thank you very much. Yes, ప్రస్తుతం మనం Gummadidalalo ఉన్నాము. CGR Trust ఆధ్వర్యంలో వాలీబాల్ కబడ్డీ టోర్నమెంట్ ముగిసింది. మనతో పాటు ప్రైజ్ విన్నర్స్ ఉన్నారు. థర్డ్ ప్రైజ్ గెలుచుకున్నారు. పిఎస్ఆర్ టీం మనతో అందుబాటులో ఉన్నారు. పాపం ఫస్ట్ ప్రైజ్ కోసం చాలా ప్రయత్నం చేశారు, కానీ కొన్ని కారణాల వల్ల ఎట్టకేలకు థర్డ్ ప్రైజ్ గెలుచుకున్నారు. ఎట్లా అనిపించింది? బాగా కష్టపడ్డారు, మేము కూడా అబ్జర్వ్ చేసాం ఎంత కష్టపడి ఆడారు అనేది.
సార్ చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆట ఆడేటప్పుడు ఫస్ట్ ప్రైజా, సెకండ్ ప్రైజా, థర్డ్ ప్రైజా కాదు, యాక్చువల్గా ఆట ఆడడు చాలా ఇంపార్టెంట్. మేము ఫస్ట్ ప్రైజ్ కొట్టాలని చాలా ప్రయత్నం చేశాం, కానీ అనుకోకుండా మరి థర్డ్ ప్రైజ్కే పరిమితం అవ్వడం జరిగింది. అయినా మేము నిరాశపడకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ మరి రేపు ఎక్కడ టోర్నమెంట్ అయినా మరి ఫస్ట్ ప్రైజ్ కొట్టాలని మా యొక్క పిఎస్ఆర్ టీం ఒక టార్గెట్. ఇలాంటి మరి ఎన్నెన్నో మరి గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు టోర్నమెంట్ పెట్టడం చాలా అదృష్టంగా భావించి మరి మేము గిట్ట మా పిఎస్ఆర్ టీం నుంచి గిట్ట మరి మేము గిట్ట పార్టిసిపేట్ చేయాలనే ఆలోచనతోని ఈ యొక్క టీంలో ఆడినందుకు చాలా గర్వంగా భావిస్తూ ఉన్నాం. ఇవాళ మా యొక్క టీం ఎవరు నారాజ్ కాకుండా మేము ఇంకెక్కడైనా సరే స్టేట్ లెవెల్లో కబడ్డీ కానీ వాలీబాల్ కానీ ప్రోగ్రాం పెడితే మా యొక్క పిఎస్ఆర్ టీము ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేస్తుందని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మీ టీం మెంబర్స్ కూడా చాలా అద్భుతంగా ఆడారు. ఒకళ్ళిద్దరితో మాట్లాడిస్తాను. కంగ్రాచులేషన్స్, ఎట్లా అనిపించింది?
చాలా మంచిగా అనిపించింది. ఈ యొక్క Gummadidalalo ఈ యొక్క కార్యక్రమం చేయాలనుకున్న మంచి ఆలోచన CGR team నుంచి చాలా మంచి ట్రస్ట్ నుంచి చాలా మంచిగా చేశారు ఈ ప్రోగ్రాం. మేము ఒక ఫస్ట్ ప్రైజ్ అనుకున్నాం కానీ ఇప్పటికేం తక్కువ లేదు, థర్డ్ ప్రైజ్ కొట్టినాము. మా టీం వాళ్ళు చాలా కష్టపడ్డారు. మా దాంట్లో ఉన్న వాళ్ళందరూ నేషనల్ ప్లేయర్సే. అక్కడ నుంచి కూడా నేషనల్ ప్లేయర్స్ ఉండేవాడికి జర టఫ్ అనిపించింది. మేము అంతా దగ్గరలోనే ఓడిపోయినాం, మరీ దూరంలో ఓడిపోలేం. చాలా thank you.
మీరు థర్డ్ ప్రైజ్ గెలుచుకున్నారు, కానీ చాలామంది అభిమానుల మనసు గెలిచారు ఈరోజు. ఎందుకంటే మీరు ఆడేటప్పుడు నేను కూడా అబ్జర్వ్ చేశా, చాలామంది మీరు గెలవాలని చెప్పి చిన్న చిన్న పిల్లలే కానీ వాళ్ళు చాలా ఆరాటపడ్డారు.
అందరికీ thank you. చాలా మా వాళ్ళందరూ కష్టపడ్డందుకు ఈ ట్రస్ట్ నుంచి కూడా అందరికీ thank you. Welcome.
వాతావరణం 3 రోజుల పాటు సంక్రాంతి ముందే వచ్చిందా అన్నట్టు ఈ కార్యక్రమం అంతా జరిగింది. చక్కగా థర్డ్ ప్రైజ్ గెలుచుకున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉందండి. అయితే యాక్చువల్గా మేము ఫస్ట్ ప్రైజ్కి ట్రై చేసాము. ఎందుకంటే మా క్రీడాకారులు కూడా చాలా దూరం నుంచి వచ్చి ఇక్కడ మంచి ప్రదర్శన ఇవ్వడం అనేది జరిగింది. అంతకంటే ముఖ్యంగా చెప్పాలి ఏంటంటే ఈ ట్రస్ట్ వాళ్ళు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో ఈరోజు మేము థర్డ్ ప్రైజ్ కొట్టుకున్నట్టు కాదు, మేము విజయకేతనం ఎగవేసినామని అనుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళు కల్పించినటువంటి వస్తువులు కూడా చాలా బాగున్నాయి. వాళ్ళు విడితి కానీ, తర్వాత భోజన వసతి కానీ, వాళ్ళు కంఫర్ట్మెంట్గా ఉండి క్రీడాకారులకు ఏ విధమైనటువంటి ఆటంకం లేకుండా చాలా చక్కని నేషనల్ రెఫరీలతో ఈ వాతావరణంలో, చల్లని వాతావరణంలో కూడా మంచి లైటింగ్ సమక్షంలో కూడా నిర్వహించడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మేము ఫస్ట్ ప్రైజ్ తీసుకుందాం అనుకున్నాం, కానీ మరి అందరూ సమానంగా ఆడతారు. కొన్ని సమయాలు అనుకూలించకపోవడం వల్ల మేము థర్డ్ ప్లేస్లో నిలబడ్డాము. థర్డ్ బట్ ఏంది ఏమంటారంటే last not but not least అన్నట్టుగా ఈసారి మేము థర్డ్ కొట్టాము. నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి మేము ఫస్ట్ నిలబడి మరి మా వైఎస్ మా సీనన్న యొక్క టీంను, మరి హనుమాన్ వ్యాయామశాల యొక్క పేరును ఉన్నత స్థాయి శిఖరాలు తీసుకెళ్తామని మేము మనస్ఫూర్తిగా కోరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. CGR Trust వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
Once again all the best అన్న. రాబోయే రోజుల్లో మీరు మరిన్ని ట్రోఫీలు గెలవాలి, Gummadidala పేరుని రాష్ట్ర వ్యాప్తంగా నిలబెట్టాలని చెప్పి News16 కోరుకుంటుంది. మనతో పాటు ప్లేయర్స్ అంతా ఉన్నారు. ఫస్ట్ ప్రైజ్ గెలిచిన యూనియన్ బ్యాంక్ టీం ఉంది. చాలా అద్భుతంగా ఆడారు. ఒక పండగ వాతావరణం మధ్య మీరు మొదటి బహుమతి గెలిచారు, ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మాకు 10-20 ఏళ్ళ నుంచి ఎప్పుడు పెట్టారు. చిన్న CGR Trust నుంచి చాలా మంచిగా మన గోవర్ధన్ రెడ్డి గారు చాలా అద్భుతంగా పెట్టి చాలా అందరినీ మోటివేట్ చేసి ఇంత చేసిన ఆయన కూడా మాకు కృతజ్ఞతలు. చాలా సంతోషం ఇంత మంచి చేసినందుకు. మేము ఫస్ట్ చేసాం. మా ఫ్రెండ్స్ కూడా మంచిగా కష్టంగా చాలా మంచిగా ఆడి మంచిగా మనల్ని ఫస్ట్ ప్రైజ్ తెచ్చి మన అందరిని ఆదర్శపరిచారు కోరుతున్నాం.
అంటే అందరు గుండెలు అదిరినాయి, లాస్ట్లో ఏం జరుగుతుంది, ఏ టీం గెలుస్తుంది అని చెప్పి. కొంతమంది అయితే నేను విన్నాను బెట్టింగులు కూడా కట్టుకున్నారు మీ మీద, అంత అభిమానం చూపించారు మీ మీద, ఎట్లా అనిపిస్తుంది?
మాకైతే చాలా మంచిగానే అనిపించింది. అంటే కష్టపడి ఆడాం, ఆ మ్యాచ్ అటు ఇటు అటు ఇటు 1 పాయింట్ అటు ఉండే అయినా ఇక వల్ల మంచిగానే ఆడినాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది యూనియన్ బ్యాంక్ టీం. మేము గచ్చిబౌలిలో ప్రాక్టీస్ చేస్తాం. మా కోచ్ శ్రీనివాస్ రెడ్డి సార్ రోజు ప్రాక్టీస్ చేస్తాం అక్కడ నుంచి.
ఎట్లా చివరి వరకు అనిపించిందా ఫస్ట్ ప్రైజ్ కొట్టబోతున్నాము అని చెప్పి?
మాకైతే నమ్మకం ఉండే కొడదామని. జర మ్యాచ్లో దిగేసరికి కొంచెం టీం డిఫెన్స్ సెట్ కావడం వల్ల అటు ఇటు అయింది వల్ల ఇక లాస్ట్లో సెట్ అయింది. పర్లేదు, ఇక బాగానే ఉన్నాం లాస్ట్లో.
సో ఫైనల్గా ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
చాలా చాలా ప్రోగ్రామ్ మటుకి చాలా మంచిగా ఆర్గనైజ్ చేశారు. అందరికీ మా టీం తరఫు నుంచి thanks చెప్తున్నాం.
అన్న చాలా హుషారుగా అసలు గుండెలు అదిరిపోయినాయి అందరికీ. రైతు సంఘం టీం గెలుస్తుందా, యూనియన్ బ్యాంక్ టీం గెలుస్తుందా అని చెప్పి చాలామంది బెట్టింగులు కూడా కట్టుకున్నారు, నేను విన్నాను. సో చాలా చక్కగా ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నారు, ఎట్లా అనిపిస్తూ ఉంది?
సార్ ముందుగా సీజీఆర్ ట్రస్ట్కు ధన్యవాదాలు సార్. చాలా బాగా చేసిర్రు. స్పోర్ట్స్కి కానీ, వచ్చిన వాళ్ళందరికీ భోజన వసతి కానీ, ఇక్కడ ఏర్పాట్లు కానీ వాళ్ళని చూసి ఇంకొకరు పెట్టేటట్టు చేసేసి సీజీఆర్కు ముందుగా ధన్యవాదాలు సార్. మేము నువ్వా నేనా అన్నట్టు స్పోర్ట్స్ మెన్ స్పిరిట్లో ఆడారు. మాకు చాలా సంతోషంగా ఉంది సార్. యూనియన్ బ్యాంక్ దొర శ్రీనివాసరెడ్డి టీం.
సో మెరకల్ లాంటి కుర్రోళ్ళని ఎక్కడి నుంచి తీసుకొచ్చారా అని చెప్పి అందరూ అనుకుంటూ ఉన్నారు. ప్లేయర్స్ అందరూ ఆ ప్లేయర్స్ని చూస్తే హై టెన్షన్ వైర్ లాగా ఉన్నారు ఒక్కొక్కళ్ళు.
సార్ శ్రీనివాసరెడ్డి అన్నగారికి ముందుగా ధన్యవాదాలు సార్. ఆ కోచ్ శ్రీనివాసరెడ్డి మాకు ముఖ్యంగా ఫ్రెండ్ సార్. ఆయన తరఫున మేము టీం తెచ్చుకున్నాం సార్. చాలా సంతోషంగా ఉంది. శ్రీనివాసరెడ్డి అన్నగారికి ధన్యవాదాలు సార్.
సో రాబోయే రోజుల్లో ఈ టీం మరిన్ని ట్రోఫీలు కొట్టాలని చెప్పి News16 కూడా కోరుకుంటుంది. Thank you very much, thank you very much. So ఇది గుమ్మడిదల మండల కేంద్రంలో open to all kabaddi tournament, volleyball tournament అయితే వైభవంగా ముగిసింది. విన్నర్స్తో కూడా మనం మాట్లాడించే ప్రయత్నం చేసాం. ఇక్కడికి వచ్చిన క్రీడాకారులే కానివ్వండి, ఊరి పెద్ద మనుషులు, ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇట్లాంటి అద్భుతమైన కార్యక్రమం నిర్వహించిన CGR Trust chairman Chimmula Govardhan రెడ్డికి అందరూ కృతజ్ఞతలు చెప్తూ ఉన్నారు. ఆయన ఆదర్శంగా తీసుకొని ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా చాలామంది చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16 Gummadidala నుంచి.